రే పటాను, గుర్రం చూడరా.
ఏ బామర్ది, నీ ఎక్క నిజమైన గుర్రం తెచ్చినావే. నీ ఎక్క ఇంకా గుర్రం ఎక్కుతాంగా.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చూసినారు కదా. ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. చాలా మంది అడుగుతున్నారు పఠాన్ నన్ను వీడియో పెట్టి అయ్యాచానని చెప్పేసి. సో అట్లా ఎవరు అనుకోవద్దండి. ఈ వీడియో జస్ట్ కామెడీ కోసమే ఈ వీడియో తీసినాం. సో చాలా మంది మన ఏరియాలో కొంతమంది గుర్రం మీద ఊరేగించాలని చెప్పి చాలా కోరిక ఉంటుంది. ఈ కాలంలో రథాలు అంటే వెరైటీ బైకులు, కార్లు అన్నీ వచ్చినాయి. ఎన్ని వద్దు, గుర్రం మీద కావాలనుకునే వాళ్ళందరూ మన పులివెందులకి గుర్రం వచ్చేసింది. చూసినారు కదా. పెద్ద ఏ ఊరు మంది?
భద్రంపల్లె,
భద్రంపల్లె. ఏం పేరు మీ పేరు?
తొండూరు మండలం. బి శ్రీనివాసులరెడ్డి.
శ్రీనివాసులు రెడ్డి అన్న భద్రంపల్లి అంట గుర్రం తెచ్చినాడు. పెద్ద మీరు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా ఈ ఫీల్డ్లో ఉన్నారు?
నేను యాభై సంవత్సరాలు ఉంటున్నా.
యాభై సంవత్సరాలు. సో గుర్రం ఎక్కాలని చాలా మందికి ఉంటుంది. చాలా మంది ఎక్కడన్నా బీచ్లలో ఎక్కుతుంటారు. మన పులివెందులకి వచ్చేసింది గుర్రం. ఈ గుర్రం అంటే పెళ్లిళ్ళ కోటేనా ఏదానికైనా?
పెళ్ళిళ్ళకే పోతాం మామూలుగా, మా అంటే ప్రేమయ్య కూడా పోతాం.
అంటే ఏదైనా స్వామి మెరవనకు,
ఆ స్వామి మెరవనులుగా అంటే పోయేది, మెరవని ఏ మెరవని అయినా పోయేది.
సో ఏ ఏ మెరవనైనా కూడా ఎవరికైనా కూడా ఇలాంటి గుర్రం కావాలంటే కన్నా డిస్ప్లే పైన నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్ కాల్ చేసి ముందే ఆర్డర్ తీసుకోండి. ఎందుకంటే గుర్రాలు తక్కువ, మన ఏరియాలో ఒకటే ఉంది కాబట్టి ఫుల్ డిమాండ్ ఉంటుంది కదా.
ఒక వారం ముందు మనకు బుక్ చేసుకుంటే మీకు రెడీగా ఆ వారం లోపల ఏ డేట్ ఆ డేట్కి వస్తాం.
వస్తుంది. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి, లైక్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ తగ్గునున్నారు. ఓకేనా? Thank you. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కాబట్టి అందరికీ share, like, subscribe. Okay, thank you, bye.
Subscribe.